ప్రమాదం జరిగితే ఇన్సూరెన్స్ ద్వారా ఆ కుటుంబానికి న్యాయం జరుగుతుందని వాహనం కొనుగోలు చేసే ప్రతి ఒక్కరూ ఆయా వాహనాల పేరు మీద ఇన్సూరెన్స్ చేయించుకోవడం ఆనవాయితీ. కానీ వాహనం కొనుగోలు చేసిన షోరూం ఇన్సూరెన్స్ కంపెనీ సిండికేట్ అయి వాహనదారులను మోసం చేస్తే వారి బాధ వర్ణాతీతం. సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం వల్లాపురం రావిచెట్టు గ్రామానికి చెందిన వ్యవసాయ కూలీ చేసుకునే కొప్పెరి వెంకటేశ్వర్లు తన భార్య పేరు మీద టాటా మోటార్ కంపెనీకి చెందిన డీసీఎం వ్యాను ఖమ్మం నగరం శ్రీశ్రీ సర్కిల్లోని గీతా షోరూంలో కొనుగోలు చేసి మూడు నెలల తర్వాత ప్రమాదం జరిగితే కొనుగోలు చేసిన షోరూం ఇన్సూరెన్స్ కంపెనీ సిండికేట్ అయి మోసం చేశాయని ఖమ్మం ప్రెస్ క్లబ్లో తన ఆవేదనను వ్యక్తం చేశాడు. ఖమ్మం ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కొప్పెర వెంకటేశ్వర్లు మాట్లాడుతూ జూన్ మూడు రెండు వేల ఇరవై నాలుగున ముప్పై ఐదు లక్షలకు ఖమ్మంలోని గీతా షోరూంలో టాటా కంపెనీకి చెందిన డీసీఎం ముప్పై ఒకటి పాయింట్ ఇరవై ఒక్క లక్షలు ఎస్బీఐ జనరల్ ఇన్సూరెన్స్తో కొనుగోలు చేశారని తెలిపాడు. మూడు నెలల అనంతరం ఆంధ్రప్రదేశ్ ఒంగోలు దగ్గర సింగరాయకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రమాదం జరిగితే సంబంధిత ఇన్సూరెన్స్ కంపెనీకి సమాచారం ఇచ్చి ఖమ్మం గీతా షోరూం మహమ్మద్ అబ్దుల్ అలీ తెలియజేశాను అని అన్నారు.
నేను కొప్పెర వెంకటేశ్వర్లు, వల్లాపురం మాది. నాకు ఒక టాటా కంపెనీ వాళ్ళు అన్యాయం చేశారండి. ఏం అన్యాయం చేశారంటే, నేను బండికి సబ్సిడీలో బండి వస్తుందంటే బేరం చేసినవాడిని. టాటా మన గీతా షోరూమ్ దగ్గర రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఆరో తారీఖు బేరం చేయడం అయింది ఇరవై ఏడు లక్షలకి. ఆ రోజు వాళ్ళు ఏమన్నారంటే, బండికి ఇన్సూరెన్స్ నిల్ ఇన్సూరెన్స్ చేపిస్తున్నాం, బండికి ఏమైనా డ్యామేజ్ అయినా ఏమైనా కొద్దిపాటి పార్ట్స్ పోతినా పార్ట్స్ ఇస్తామన్నారు. మేజర్ డ్యామేజ్ అయితే బండి ఇస్తామని చెప్పారు వాళ్ళు. బండి కింద బండి మీరు ఏ టైంలో అయినా ఏది జరిగినా మా మేమే చూసుకుంటాం, ఎక్కడైనా ఇండియాలో మొత్తం మాదే కంపెనీ ఉంది, మేము వాళ్ళకి రెస్పాండ్ చేసే బాధ్యత మాది, మీకు బండి ఒప్పచెప్పే బాధ్యత కూడా మేమే తీసుకుంటామని చెప్పారండి. టాటా ఏది టాటా షోరూమ్ గీతా షోరూమ్ వాళ్ళు అబ్దుల్ ఆలీ అనే అతను మన సేల్స్ మ్యాన్ ఇక్కడ ఖమ్మంలో మాట్లాడారండి. మాట్లాడి బండి రెండు లక్షలు అడ్వాన్స్ కట్టించుకురు, బండి ఇచ్చిర్రు. మళ్ళీ బాక్స్ ఒక ఎనిమిది లక్షలు కట్టినాం అక్కడ ఐదు వరంగల్లో. మొత్తం ముప్పై రెండు లక్షలు అండి బండి. అది ముప్పై రెండు లక్షల బండి అయితే మనకు కొని ఇప్పుడు ఐదు వేల కిలోమీటర్లు తిరగలేదండి బండి. బండి తిరగక ముందే యాక్సిడెంట్ ఇక్కడ ఒంగోలు రోడ్లో మన సింగరాయకొండ దగ్గర నైట్ ఒంటి గంటప్పుడు ఆగి టైర్లు చెక్ చేస్తుంటే డ్రైవర్ కింద ఉంది, నేను బండిలో ఉన్నా క్యాబిన్లో. డ్రైవర్ ఏం చేసిందంటే, మనం ఇప్పుడు నెల్లూరు నుంచి ఇక్కడికి వచ్చినాం కాబట్టి ఒకసారి చెక్ చేసుకుందాం, లోడ్ బండి చేపల దానా లోడ్ బండి కాబట్టి చెక్ చేసుకుందాం, టైర్లకు ఏమైనా రాళ్ళు ఉన్నాయా గాలి చూస్తుందని దిగి చెక్ చేస్తుంటే వెనకంగా వచ్చి మన జగ్గయ్యపేట బండి ఆంధ్ర వాళ్ళది లారీ వచ్చి బొగ్గు లారీ వచ్చి కొట్టేసింది వెనకంగా. కొట్టేస్తే డ్రైవర్కి రెండు కాళ్ళు చేయి ఇరిగింది.
చెయ్యిరిగితే నేను ఎమ్మటే వన్ హండ్రెడ్కి ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే వాళ్ళు సహకరించి సహకరించి వాళ్ళు వన్ జీరో ఎయిట్ వచ్చింది. వన్ జీరో ఎయిట్ ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చారు. హాస్పిటల్కి డ్రైవర్ మన డ్రైవర్కి రెండు కాళ్ళు చేరిగింది కాబట్టి ముందు బండి వాళ్ళ పోలీసు వారికి ఏమని చెప్పారంటే, సార్ మీరు కొంచెం బండి చూసుకోండి, ఇలా లోడ్ ఉంది, బండి సాగు బతుకులు ఉంది కాబట్టి నేను డ్రైవర్ ఉండిపోతాను, డ్రైవర్ని తీసుకొని మన ఒంగోలు హాస్పిటల్కి తీసుకుపోయినామండి. ప్రైవేట్ హాస్పిటల్ తీసుకుపోయినాం. తీసుకుపోయి ఆ నైట్ ట్రీట్మెంట్ చేయించినాం. ట్రీట్మెంట్ చేయించి తెల్లారి తొమ్మిది అయింది. తొమ్మిదింటప్పుడు ఇక హాస్పిటల్ నుంచి ఇక్కడ బండి దగ్గరికి వచ్చినాం. వచ్చి ఇట్లా మన ఆలీ సార్ ఉండగా మనకి బండి సేల్స్ మేనేజర్ మనకి ఏదైనా డ్యామేజ్ అయినా ఏదైనా ఇస్తున్నాడుగా అని ఆ సారు ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే అన్నాడుగా మీరు హెల్ప్ లైన్ ఉంటుందండి అలా మన మీ ఏది మీ ఆ పేపర్లు అలా ఇన్సూరెన్స్ దాంట్లో అలా ఫోన్ చేయమన్నాడు. సరే వరకు ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే ఆ రోజు రాలేదు. ముప్పై జూలై ముప్పై ఒకటి నైట్ యాక్సిడెంట్ అయితే పొద్దుపూట ఫోన్ చేస్తే రాలేదు ఆ రోజు. ఫస్ట్ తారీఖు ఆగస్టు ఫస్ట్ తారీఖు వచ్చి సాయంత్రం బండి ఒంగోలు షోరూంలో సర్వేరు పెట్టించారు, షార్ట్ సర్వేరు అక్కడ ఏది అబ్దుల్ ఆలీ అనే అతనితోటి నెంబర్ తీసుకొని వీళ్ళు వాళ్ళు మాట్లాడుకొని కన్సల్ట్ అయ్యి నేను ఖమ్మం తీసుకెళ్తా, మాకు ఖమ్మం దగ్గర ఉంటుంది వల్లాపురం నుంచి. మాదేమో సూర్యాపేట జిల్లా అండి. సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం వల్లాపురం కోవాడ తాలూకు మాది సొంత ఊరు. నేను ఇక్కడ పి పిండిపోల్లో పామాయిల తోటలో జీతం ఉన్నా. ఏది ఇట్లా ఇప్పుడు బండి ఏది యాక్సిడెంట్ అయినాక ఈ అప్పులు తట్టుకోలేక కిస్తీలు మాత్రం నెల నెల కట్టమని వాళ్ళు ఏది పోరు చేస్తారు. ఏది షోరూమ్ వాళ్ళు అంటే వడ్డీలో తెచ్చి ఎక్కడ పొలం అమ్మదగిన ఇటు వడ్డీలు కట్టలేకుండా కూడా మీరు కట్టండి, మీరు మీరు కట్టకపోతే మీకు బండి మళ్ళా లేకపోతే మీకు బండి రిపేర్ అవుతుందండి, మీకు బండి మంచిగా నడుస్తుంది, బండి సెట్ కాకపోతే కొత్త బండి ఇస్తామని చెప్పారండి. ఇప్పుడు ఏమంటారు, ఒంగోలు షోరూంలో బండి పది నెలలు ఉంచుకురు. పది నెలల వరకు కూడా బండి సెట్ కాలేదు. ఏంటంటే అని నేను మన ఈ కోడ లాయర్ తోటి నోటీస్ పంపిన, బండి నాకు ఇవ్వట్లేదు, వాళ్ళు ఇట్లా తిప్పలు పెడుతుంది, కిస్తీలు కట్ట ఇబ్బంది అవుతుంది, ఇంట్లో పిల్లం పిల్లం నాకు బో పెట్టేటట్లేదు, మేము మందాగి సద్దాం అందరం అంటారు పరువుకి అని. నాకు లేదు మనకి ఇద్దరు వాళ్ళు ఇప్పుడు అబ్జల్ ఆలీ సార్ ఉండగా మాట్లాడుతుండు, మనకి బండి ఒప్ప చెప్తారు అని నేను వాళ్ళని సభ చెప్పుకుంటా ఇట్లా డబ్బులు కట్టుకుంటూ వస్తున్నాం అండి. ఇప్పుడు ఏమంటారు బండి ఏది మన ఒంగోలు సుబ్రహ్మణ్యం అని ఉండు, ఏది ఎంజీ బ్రదర్స్ షోరూమ్కి ఆయన మేనేజరు, మరి పెద్ద పెద్ద ఆఫీసర్ ఆయన, ఆయన తోటి మాట్లాడిచ్చారు, బండి మేము చేసిస్తాం బాబు, నీకు బండి పర్ఫెక్ట్ చేసిస్తాం, మీరు కోర్టు దాకా వెళ్ళొద్దు అని అన్నారు. అంటే మేము సర్లే అని అఫ్జల్ అలీ సార్ తోటి మాట్లాడి ఒకరోజు లాడ్జీలో పండుకొని, ఏది ఒంగోలు లాడ్జీలో నైట్ తెల్లవారు లాడ్జీలో పండుకొని తెల్లారిపోయి మళ్ళీ మాట్లాడితే మేము ఇరవై రోజులు బండి చేస్తామని అన్నారండి. మళ్ళీ ఇరవై రోజుల తర్వాత పోతే బండి అట్లనే ఉంది. ఏంటంటే అంటే మళ్ళీ ఏది మన ఈ కంపెనీ ఉంటుంది కండి, ఏది టాటా కంపెనీ, టాటా కంపెనీ వాళ్ళకి పోయినసారి ప్రతిసారి కంప్లైంట్ ఇస్తూనే ఉన్నా, ఏంది మేడం ఇట్లా మా బండి చేయట్లేదు వీళ్ళు, బండి అట్లనే ఉంటుంది, మీరు చేస్తున్నా బండి పూర్తి అయింది తెచ్చుకోమని చెప్తున్నారంటే వాళ్ళు మళ్ళీ ఎటు కూడి మళ్ళీ వాళ్ళకే చేస్తారు. ఏది మన అల్లా జాన్ బాబు అని ఉంటాడు, ఒంగోలు మొత్తం మీద కూడా ఆయనకే వస్తుంది ఫోను. ఏది ఆంధ్రాలో మొత్తం ఏది ఏ కంప్లైంట్కి ఇచ్చినా కూడా వాళ్ళు మళ్ళీ ఆయనకే కలుగుతారు తెలుగు వాళ్ళని. కలిపితే ఆయన ఏమంటారు, మేము బండి చేసినాం మేడం తీసుకోమని అన్నాడు. రాడిపోతే బండి అంతే ఉంటుంది, ఇంజిన్ ఆయిల్ కారుతుంది, గేరు గేర్లు పడట్లే. ఎన్నిసార్లు పోయినా అంతే చేస్తారండి. ఇప్పుడు పదిసార్లు ఆఖరికి అబ్దుల్ అలీ సార్లు కూడా తీసుకున్నాం మధ్యలో బండి ఏది చెక్కింగ్ అయింది రమ్మంటే పోయినాక ఆయన చూసి చూసి లేదండి ఇది బండి కాలేదు, మీరు గేర్ బాక్స్ చేయండి, ఇది ఇంజిన్ ఆయిల్ లీక్ అవుతుంది అది చూసుకోండి, డెత్ ఆయిల్ ఇది మన ఇది ఉంటుందిగా సెన్సార్స్, సెన్సార్స్ కూడా ఈ పని చేయట్లేదు, అవన్నీ చేసి ఇవ్వండి కొంచెం తొందరగా, ఎందుకంటే మళ్ళీ ఆయన ఇబ్బంది పడుతున్న పేదోడు, మళ్ళీ రేపు ఏమైనా కోర్టుకు పోయినా మీరు ఇబ్బంది పడాలి, మేము ఇబ్బంది పడాలి, మీరు ఇన్సూరెన్స్ ద్వారా వచ్చేదాగా మీరు చేయండి అని వాళ్ళు చెప్పారు. లేదంటే చేస్తామని చెప్పారు, కానీ చేయట్లేదండి. ఎన్నిసార్లు పోయినా మీరు మా మీద కంప్లైంట్ ఇస్తారా, ఏది కంపెనీ వాళ్ళకి మా మీద కంప్లైంట్ ఇస్తారా, మా షోరూమ్ వాళ్ళ మీద, మీరు బండి మాత్రం మేము చేసేది ఇదే, నువ్వు ఎక్కడ చేసినా మళ్ళీ నా కాడికి చెప్తున్నారు కావాలి, నా మీద చర్య తీసుకురా. పది నెలలు అయింది, ఇంక పది నెలలు వంద సంవత్సరాలు అంతే ఉంటుంది. ఈ లోపు నువ్వు కోర్టుకి వెళ్తున్నాడు, కోర్టు తీర్పు రావాలంటే పదేళ్ళే పట్టొచ్చు, రేపే పట్టొచ్చు, వంద సంవత్సరాలు పట్టొచ్చు. ఈ లోపు మేము ఉంటాం పోతాం కూడా తెలియదు. మేము అవసరమైతే ఐదు లక్షలు ఇచ్చి లారీ పెట్టుకుంటారు, మీరు మాత్రం మమ్మల్ని ఏం చేయలేరు. తీసుకుపోతున్నా బండి తీసుకుపోండి, లేకపోతే లేదంటారు. అంటే నేను అబ్దుల్ అలీ సార్ తోటి మాట్లాడినా, సార్ ఏందండి ఇది పొజిషన్ ఇట్లా అంటారు, మీరు బండి వాళ్ళు చేసిన అంటారు, మీరు కూడా వాళ్ళు చేసి తెచ్చుకోమంటారు, లేదంటే గేర్లు పడలేదంటే కొత్త కేబుల్ కాబట్టి పట్టకపోతుందండి, మీరు బండి తీసుకురండి ఇక్కడికి. వాళ్ళతో నేను మాట్లాడినా, కేబుల్ అన్నీ వేసి మీరు వాళ్ళకి డబ్బులు కట్టి ఏది తొమ్మిది లక్షల ఎనభై వేల చిల్లర వచ్చిందండి. ఏది ఇన్సూరెన్స్ ఏమో ఎనిమిది లక్షల నలభై వేలు ఎంతో వచ్చింది. అది అది పోం కదా మిగతా డబ్బులు కట్టంటే నలభై ఐదు వేలు కట్టి బండి తీసుకొని ఏది సార్ మాట్లాడిండు, మాట్లాడి మీకు ఒక బండి చెట్టు కాకపోతే వాళ్ళు చెప్పారు కాబట్టి పూర్తి చేసినట్టు మీకు నమ్మకం లేదు కాబట్టి చెట్టు కాకపోతే నేను రాసి ఉన్నా బండి ఏమన్నా మీరు లోన్ల గిట్ట ఆగిపోతే లోడ్ ఇవన్నీ మీరు కట్టిస్తారా అంటే లేదండి, నా నమ్మకం మీద తీసుకొచ్చుకోండి, బండి ఆగిపోతే నేను నాది బాధ్యత, అవసరమైతే నేను వాళ్ళ మీద చర్య తీసుకున్నాను, బండి మీకు అమ్మి పెడతా, మీకు కొత్త బండి ఇస్తా అని చెప్పిండు. వీడికి వచ్చినాక వత్తున్న గేర్లు ఆగిపోతున్నాయి. వాళ్ళు ఇంకోటండి, మీరు చెప్పడం మర్చిపోయాను, ఏది మీ బండి నాకు సెట్ కాలేదండి, మీరు మాకు బండి ఎట్లా తీసుకోనని నేనంటే మా వర్క్ షాప్ నుంచి ఒక పిల్లగాన్ని మీ అమ్మడి పంపుతున్నాం బండిలో, మేము వెనక కారు వేసుకొని ఏది జాన్బాబాను ఆలి అలా ఏది అఖిల్ అనే మేనేజర్ ఉంటాడు, మీ ఇద్దరం కారు వేసుకొని మీ దగ్గరకు వస్తాం, వచ్చి మీ దగ్గర మాట్లాడి ఆలీ సార్ గొప్ప చెప్పి మేము మాట్లాడి వస్తామని చెప్పారండి. పిల్లగాన్ని ఎక్కించారు, వర్క్ షాప్ పిల్లగాన్ని ఎక్కించి ఇక్కడ విజయవాడ దగ్గర మంగళగిరి టోల్ గేట్ దగ్గరికి రాగానే ఎక్కడికి వెళ్ళాలంటే టోల్ గేట్ దగ్గరికి వెళ్ళాను. లేదండి మా పిల్లగాన్ని దింపండి, ఆలీ సార్తో మేము మాట్లాడము, ఏదన్నా వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మేము మాతో మేము కన్సల్ట్ అవుతాం, మీరు మా అబ్బాయిని దింపండి అంటే ఆ పిల్లగాన్ని దింపి చార్జ్ వాళ్ళు వస్తేనే రాలేగా, నేను ఎట్లా పోవాలన్నా అన్నాడు. లేదు బాబు నువ్వు పో అని ఐదు వందల రూపాయలు జేబుల నుంచి ఇచ్చి ఇది అన్నం తిని బ బస్కి వెళ్ళిపో, వాళ్ళు రమ్మంటారు కాబట్టి మధ్యలో వదిలిపెట్టిపోవడం మాది పద్ధతి కాదుగా అని ఇచ్చేళ్ళు వచ్చినండి. వచ్చినాక బండి గేర్లు పడట్లే, ఇక్కడ ఫోన్ చేసిన, ఏది టాటా కంపెనీ వాళ్ళ ఫోన్ చేసిన, చేస్తే వాళ్ళు ఏమన్నారంటే ఎక్కడ ఉన్నారంటే ఇక్కడ ఖమ్మంలో ఉన్నామండి, పిండిపోల దగ్గర బండి ఇట్లా బండి ఆగింది, గేర్లు పడలేదంటే మీరు టాటా దగ్గర పట్ల ఉన్న టాటా షోరూమ్ పంపుతాం అని అన్నారు. వాళ్ళు ఫోన్ చేసి ఏమన్నారంటే గీతా షోరూమ్ ఉంది అక్కడ పంపండి మేడం వాళ్ళే మాట్లాడారండి, వాళ్ళు అక్కడ పెడితే సెట్ కాలేదు, మళ్ళీ ఇక్కడ అయితే అంటే లేదండి మీరు తీసుకుని అక్కడ పెట్టండి అన్నారు. అన్నాక వాళ్ళు మాట్లాడారు, వాళ్ళతో పాటుగా మళ్ళీ ఏది ఎంజీ షోరూమ్ వాళ్ళు వాళ్ళతో మాట్లాడారు, ఎంజీ తోటి అలా వంశీ మేనేజర్ ఉంటాడు, సేల్స్ మేనేజర్, ఆ మేనేజర్ తోటి వాళ్ళు మాట్లాడి మన తెలంగాణ సిఎస్ అంట హైదరాబాద్ ఉంటాడట, సిఎస్ అని ఆయనతో మాట్లాడుతున్నారు మాట్లాడుతారు కంపెనీ వాళ్ళతోటి మాట్లాడి పెట్టండి ఇక్కడ మేము చూసుకుంటే ఏమన్నా ఉన్నా ప్రాబ్లం ఉన్నా చేసి పెడతామని చెప్పారండి. బండి పెట్టినాక వాళ్ళ బిల్లు పడదాకా, ఏది ఇన్సూరెన్స్ బిల్లు సంతకాలు పెట్టుకున్నారు నాతో మొత్తం, ఆ బిల్లు పడదాకా మేము చేస్తామని వాళ్ళు ఉంచారండి. ఆ బిల్లు అయితే ఎప్పుడు పడదో ఆ పని పోతే మేము చేయము, ఇది ఇది కాదు, గేర్ బాక్స్ ఫెయిల్ అయింది చేసుకున్నాం, కొత్త గేర్ బాక్స్ డబ్బులు కట్టండి, గేర్ బాక్స్ లక్ష అరవై వేలు, గేర్ బాక్స్ ఇరవై వేలు రిపేర్కి, ఇంజన్ సెట్ కాకపోతే ఏడు లక్షలు మొత్తం మీరు కట్టండి, కడితే మేము చేస్తాం, లేకపోతే మీరు తీసుకుపోయి అక్కడ ఒంగోలు పెట్టుకోమని. వాళ్ళు ఏమంటారు, మేము మీకు మా కాంచి మీరు బండి తీసుకుపోయారు మేము చేయమంటారు. ఇప్పుడు ఒకటండి, మీరు నాకు తెలిసో తెలక మేము అడుగుతున్నాండి, నాకు న్యాయం జరగాల. బండి ఇప్పుడు యాక్సిడెంట్ అయింది, ఏదో రిపేర్కి అయిపోతే ఒకళ్ళు ఇది పోతే మేము చేసినాం అనేది కాదు కండి, మేజర్ యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయినప్పుడు చేయాల్సిన బాధ్యత ఎవరిది? ఇన్సూరెన్స్ వాళ్ళది. ఇక్కడ మీ సేల్స్ మ్యాన్ మనకు ఒప్పచెప్పిన సేల్స్ మ్యాన్ ఉంటుందిగా, సేల్స్ మ్యాన్ ఏమంటాడు, లేదండి మీరు అక్కడ నుంచి తీసుకొచ్చి మీరు తీసుకురమ్మని తీసుకొచ్చిన సార్ అని నేను, లేదండి మీరు అక్కడ మీరు అక్కడ మీరు ఏదో ఒక వైరు వాళ్ళని చెప్పారు కానీ వైరు ఏది మన కేబుల్ వైరు ప్రాబ్లం అని చెప్తూ నేను అనగానే లేదండి మీరు మాట్లాడారు వాళ్ళతో, కాకపోతే ఫోన్ కాల్ తీయండి. ఇప్పుడు మీరు మీరైనా ప్రెస్ వాళ్ళైనా మాకు న్యాయం చేయాలి. ఇప్పుడు ఒకటండి, మేము పోయినాం, ఇప్పుడు స్టేషన్ పోయినాం, ఒంగోలులో కూడా సిఐ సిఐ రవి గారితో కూడా మాట్లాడతాను పోతే ఏమన్నారంటే వీళ్ళు లేదంటే మేము మాట్లాడతామని మన సుబ్రహ్మణ్యం సారు అక్కడ ఉన్న మేనేజర్ వాళ్ళు కలిసి రేపు మాట్లాడుతామంటే ఒంగోలులో ఒక నైట్ ఉండి తెల్లారి మాట్లాడొచ్చినాక వాళ్ళు చేస్తానంటే చేసిరు. అప్పటికి కూడా కాలేదు. కంపెనీ టాటా కంపెనీ వాళ్ళకు కూడా కంప్లైంట్ నెంబరు మా బండి విప్పైన చూడండి, మా టాటా బండి ఓ ఏది T G two nine two nine బండి, మళ్ళా ఏది T T T zero nine zero one బండి. ఆ బండిపై టాటా కంపెనీ వాళ్ళు ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా ఆ బండిపై చూడండి, చూసి మాకు న్యాయం చేయగలరు. మేము కంప్లైంట్ ఇచ్చినప్పుడు మీరు ఎటు కూడా వాళ్ళ షోరూమ్ వాళ్ళకి చెప్తున్నారు తప్ప పైన వర్క్ మేనేజర్ పంపాను, ఇంజనీర్ ఉంటాడు కానీ బండి సెట్ కాలేదు. రెండు వేల ఇరవై నాలుగు మోడల్ బండి కొన్నది, కొనేప్పటికి మూడు నెలలు యాక్సిడెంట్ అయిన రోజుకి నాకు రెండు వేల ఇరవై నాలుగు మోడల్ బండిలో ఏ ఏ పార్ట్స్ ఆ పార్టీ నాకు ఎక్కువ అవసరం లేదు, నేను ఎక్కువ ఉంటలే. మీరు నా కంపెనీ నుంచి ఏ రోజు ఏ పార్ట్స్ ఇచ్చారో ఆ పార్ట్స్ వేసి నాకు బండి ఇవ్వండి.
అది సార్. లేదా కొత్త బండి ఇవ్వండి, బండి తీసుకొని. ఇప్పుడు ఎనిమిది తొమ్మిది లక్షల చిల్లర మీరు బండి ఏది ప- ప- చేసుకురు, పే చేసుకురు. బండి బండి మాకు ఇప్పుడు సెట్ కాలేదు. మీ మీ పార్ట్సే వేసుకుంది, టాటా వాళ్ళ పా- పార్ట్సే వేసుకుంది. అందుకే సెట్ కాలేదు కాబట్టి బండి ఇస్తారా, లేకపోతే మీరు వచ్చి టాటా కంపెనీ నుంచి వచ్చి ఏది ఇంజనీర్ ఉంటారు, వర్క్ ఇంజనీరు, లేదు మా పై అభాండం వేస్తుండ్రు ఈ రే- ఏది కస్టమర్స్, మీ బండి మొత్తం మంచిగా పర్ఫెక్ట్ చేసిన ఈ షోరూమ్ వాళ్ళు అంటారు కాబట్టి మీరు మీ పెస్ట్ వాళ్ళు మీరు రాండి, టా ఏది ఇక్కడ టాటా గీతా షోరూమ్ వాళ్ళు రాండి. ఇప్పుడు వాళ్ళు పిలిపేయండి ఒంగోలు షోరూమ్ వాళ్ళని, బండి ఓడదీయండి. ఏది వర్క్ మేనేజర్ ఉండంగా, ఈ టాటా కంపెనీ వర్క్ మేనేజర్ ఉండగా బండి ఓడి పీకండి. పీకి అలా ఏ పార్ట్ చేసిరు, కంపెనీ పార్ట్స్ ఉన్నాయా లేకపోతే మామూలుగా ఇప్పుడు పాత పార్ట్ చేసిరా కొత్త చేసిరా?